భారతీయ జనతా పార్టీ శ్రేణులందరితోటి భారతీయులందరికీ కూడా బీజేపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మనదంతా మోదీ కుటుంబం అన్న ఒక వాతావరణం నిర్మితమవుతా ఉంది దేశంలో. అందరూ కూడా భారతీయత అన్న భావజాలం కొద్దిగా ఉన్న వాళ్ళు కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు, మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఉన్నారు. మా ఈ వేడుకలలో జిల్లా పార్టీ ఆఫీసులో బీజేపీ జెండాకి మేము వందనాలు సమర్పించి తర్వాత ఎవరి బూత్లో వాళ్ళు, మా బూత్ అధ్యక్షులు నాతో ఉన్నారు ఇక్కడ, మా బూత్ అధ్యక్షులు మా బూత్కి వచ్చి అక్కడ కూడా జెండా వందనం చేసి ఆ తర్వాత మా బూత్ శ్రేణులందరితోటి కూడా టిఫిన్ బయటకులో పాల్గొనడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో అందరం కూడా బూత్ స్థాయి కార్యకర్తలమే. మా ప్రధాన రెస్పాన్సిబిలిటీ మా బూత్ని మేము గెలిపించడం. కాబట్టి యావత్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా కాంపిటీషన్ పెట్టుకొని మేరా బూత్ సబ్సే మజ్బూత్ అన్న ధోరణితోటి ఈ నెల రోజులు పనిచేసి బీజేపీకి అత్యధిక మెజారిటీ తమరి తమరి బూత్లో తెచ్చుకోవాలన్న ఒక కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ఈ ఎలక్షన్ చేయాలని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి.